ఈరోజు నేను ఇలా మాట్లాడుతుంటే మీరు ఆశ్చర్యపోవచ్చు నేను పల్లెటూరులో చదువుకున్నాను తెలుగు మీడియంలో నా కజిన్స్ అందరూ సిటీస్లో చదువుకున్నారు బికాస్ మా మమ్మీ పల్లెటూరులో గవర్నమెంట్ జాబ్ చేయవలసి వచ్చింది కాబట్టి ఈరోజు నేను ఇంగ్లీష్ మాట్లాడితే నా ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నటువంటి నా కజిన్స్ నాతో కలిసి పెరిగిన వాళ్ళకి ఆశ్చర్యం వేస్తుంది నా దగ్గర ఉన్నంత రిచ్ వొకాబులరీ వాళ్ళ దగ్గర ఇంగ్లీష్లో లేదు నేను నా క్లాస్మేట్స్ ఈ సిటీలో కూడా ఉన్నారు చాలా చక్కగా సెటిల్ అయ్యారు నా క్లాస్మేట్స్ స్కూల్లో ఐ వాజ్ ఎ టాపర్ కానీ స్కూలు ఎండింగ్లో టెన్త్ క్లాస్ సిక్స్ మంత్స్ అయ్యేటప్పటికి హాఫ్ ఇయర్లు అయ్యే టైంకి మమ్మీ డాడీ ఇద్దరు ఆఫ్రికా వెళ్ళిపోయారు నేను గార్డియన్స్తో ఉన్నాను సో ఐ సఫర్డ్ ఫ్రమ్ లోన్లీనెస్ ఒక కైండ్ ఆఫ్ ఎ హోమ్ సిక్నెస్ అండ్ నేను నాకు ఇష్టమైనటువంటి కోర్స్ని గ్రూప్ని ఇప్పించడానికి మా గార్డియన్స్ సంతకం పెట్టనన్నారు సో ఐ స్టార్టెడ్ హీటింగ్ స్టడీస్ చదువుని ద్వేషించడం మొదలుపెట్టాను సో వాళ్ళ మీద ఉన్న కసితోటి ఫెయిల్ అయిపోయాను క్లాసులకి రెగ్యులర్గా వెళ్తాను కాలేజీలో చెడిపోలేదు నేను రాసివగలను అన్నమాట ఐ వాజ్ ద బెస్ట్ బాయ్ వెరీ గుడ్ బాయ్ బట్ అ వెరీ బ్యాడ్ స్టూడెంట్ కనీసం చదువులో రాణించకపోయినా వేరే వాటిల్లో రాణించుంటే ఎంత బాగుండేది అది కూడా లేదు ఆ నైపుణ్యం కూడా లేదు మంచి వాడిగా ఉండి చదువులో ఫెయిల్ అయిపోయాను మా ఇంటికి ఒక డాక్టర్ గారు వచ్చేవాళ్ళు మా ఫ్యామిలీ ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి ఫెయిల్ అయితే ఆయన కష్టపడి ఆ అమ్మాయిని పాస్ చేయించి తర్వాత పక్క రాష్ట్రంలోకి తీసుకెళ్ళి ఎంసెట్లో ఆమెకి రాకపోతే ర్యాంక్ ఆమెను ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ చేశాడు ఆమెకంటే వన్ ఇయర్ చిన్నవాడిని నేను తర్వాత నేను ఫెయిల్ అయితే ఆయన ఏమన్నాడంటే స్క్రూడ్రైవర్లు ఇచ్చి పంపించేయచ్చు కదా మీ అబ్బాయిని అన్నాడు నాకు అప్పుడు అర్థమైంది మనుషులు ఎలాంటి వాళ్ళు అంటే మీ అమ్మాయి ఫెయిల్ అయితేనేమో నువ్వు పక్క రాష్ట్రంలో ఇంజనీరింగ్ చేస్తావు నేను ఫెయిల్ అయితేనేమో నేను మెకానిక్ని అవ్వాలి మోకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టాను ప్రభా నువ్వు నిజంగా నేను మారు మనసు పొందితే నాకు రక్షణ అనుభవం ఉంటే నాకు నువ్వు ఆత్మనిచ్చి ఉంటే నువ్వు జ్ఞానానికి మూలమైతే నాకు జ్ఞానాన్ని నన్ను అందరూ అజ్ఞానిగా చూస్తున్నారు ఐ జస్ట్ వాంట్టు ప్రూవ్ ప్రూవ్ టు ద వరల్డ్ దట్ ఐమ్ ఎ వైజ్ మ్యాన్ అండ్ దేవుడు నాకు విజ్డమ్ ఇచ్చాడు ఎక్కడ ఓడిపోయానో అక్కడ నన్ను గెలిపించాడు ఆయన మన పని ఏంటంటే ఆయన నమ్మడం న్యూనత న్యూనతాభావంతో సఫర్ అయ్యేవాడిని నేను ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళకి గుడ్ మార్నింగ్ చెప్పాలంటే నా కాళ్ళలోనికి సచ్ టిమిట్ బాయ్ ఐ వాస్ కానీ ఈరోజు నా వేల మందితో నేను మాట్లాడగలను నేను ఎస్పీలతో మాట్లాడాను ఐఏఎస్ ఆఫీసర్స్తో మాట్లాడాను ప్రభు గురించి కూడా నక్సలైట్లో కూర్చొని ప్రత్యక్షంగా వాదించాను బైబిల్ కరెక్ట్ అని కాల్ మార్క్స్ కంటే కూడా యేసు ప్రభు గొప్పవాడని గాడ్ హెస్ గివెన్ మీ కరేజ్ భారతదేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సైంటిస్టులతో కూర్చున్నాను దే కుడ్ నాట్ ఆన్సర్ మై క్వశ్చన్స్ ఐఎమ్ జస్ట్ ఎన్ ఎంఏ బహుశా నాకు గుర్తుండి నేను పెద్దవాళ్ళతో కూర్చున్నప్పుడు కొన్నిసార్లు నాకు ఇంకా పీజీ కూడా అవ్వలేదు నేను ఎక్కడ ఓడిపోతానో అక్కడ నన్ను గెలిపించగలిగిన ప్రభువు నాకున్నాడు మనకున్నాడు మనం యేసు ప్రభుని ఎలా చూస్తున్నాం అన్న దానిపైన మనల్ని మనం ఎలా చూసుకుంటున్నాం అనేది ఆధారపడి ఉంటుంది మన జీవితాన్ని ఎలా చూస్తున్నాం అనేది ఆధారపడి ఉంటుంది నేను చిన్నప్పుడు సండే స్కూల్లో ఉన్నప్పుడు ఇప్పుడు లాంటి పాటలు లేవు చాలా మంచి పాటలు ఉండే దట్ ఈజ్ అ వెరీ గుడ్ సాంగ్ ఈ ఈ ఈ సన్నివేశం మీద ఆధారం చేసుకొని రాసిన పాట విత్ క్రైస్ట్ ఇన్ ద వెజల్ ఐ కెన్ స్మైల్ ఎట్ ద స్టామ్ యాజ్ ఐ గో సేలింగ్ హోమ్ విత్ క్రైస్ట్ ఇన్ ద వెజల్ వెజల్ అంటే పడవ ఐ కెన్ స్మైల్ అట్ ద స్టామ్ నేను తుఫాన్ని చూసి కూడా నవ్వచ్చు యాజ్ ఐ గో సేలింగ్ హోమ్ నేను ఇంటికి వెళ్తూ ఉన్నప్పుడు పడవ నడిపించుకుంటూ విత్ క్రైస్ట్ ఇన్ ద వెజల్ ఏస్తు నాతో ఉంటే నేను ఎంత పెద్ద సమస్యనైనా చిరునవ్వుతో ఎదుర్కోగలను జీజస్ బిగర్ దాన్ ట్రయల్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ టీచ్ చేశాను నేను నా క్లాస్లో అరవై మంది ఒక సెక్షన్ అయితే కొన్నిసార్లు రెండు సెక్షన్స్ కలిపితే నూట ఇరవై మంది ఐదు నిమిషాల్లో సెల్ ఫోన్లో అటెండెన్స్ తీసుకుంటాను నేను ఐదు నిమిషాలు తల తిప్పాడా చచ్చాడే ఏం తిట్టను నేను ఒక క్వశ్చన్ వేస్తాను అమ్మాయిల ముందు జవాబు చెప్పలేడు చాలు అడిగేది వాడి జీవితానికి సెటైర్ వేసాడా మళ్ళీ సెటైర్ పడిందే పక్కన అమ్మాయిలు ఉంటారు జాగ్రత్త పరువు పోద్ది నేను కాలేజ్ నుంచి రిజైన్ చేసి వచ్చేటప్పుడు నా స్టూడెంట్స్ నాకు నన్ను నన్ను చూసి ఏడ్చారు నా దగ్గరికి వచ్చి నన్ను అడిగారు సార్ సెల్ ఫోన్లో ఎట్లా వేసుకుంటారు సార్ మీరు అటెండెన్స్ అని ఐ డోంట్ వాంట్టు వేస్ట్ టైమ్ సబ్జెక్ట్ లేని లెక్చరర్స్ ఏం చేస్తారంటే గంట అటెండెన్స్ చేసుకుంటారు ఇంకో గంట కబుర్లు చెప్తారు ఇంకో గంటే మిగిలిద్ది పాఠం చెప్పి వెళ్ళిపోతారు క్లాసులో ఎంత స్ట్రిక్ట్గా ఉంటానో బయటికి వెళ్తే అంత ఫ్రెండ్లీగా ఉంటాను మా కాలేజ్ కారిడార్లో నిలబడితే మా ప్రిన్సిపల్ ఎవరు లోపలికి వెళ్ళరు నేను నిలబడితే అందరు లోపలికి వెళ్ళిపోతారు దిస్ ఇస్ మై టెస్ట్ మనీ ఇన్ మై కాలేజ్ స్టూడెంట్స్కి అంత సీన్ లేదు ఫియర్ ఎక్కడి నుంచి వస్తుంది పీపుల్ ఫియర్ యూ నువ్వు దేవునికి భయపడ్డప్పుడు నువ్వు దేనికి భయపడవు మనుషులు నీకు భయపడతారు యు నో దాట్ మా ప్రిన్సిపల్తో హీజ్ క్యాథలిక్ ఫాదర్ పెద్ద క్యాథలిక్ ఇన్స్టిట్యూషను డయాసిస్ గుంటూరు డయాసిస్ కింద డైరెక్ట్గా ఉండేటువంటి ఇన్స్టిట్యూషన్ జస్ట్ మా గోడ వెనక బిషప్ గారి హౌస్ ఎప్పుడు ప్రిన్సిపల్ గారు పక్షపాతం చూపించినా అన్ఫేర్గా చేసినా ఏదైనా పొరపాటు చేస్తే స్టాఫ్ మీటింగ్లో అంత గొడవ వేసుకుండేవాడిని నేను సార్ దిస్ ఇస్ రాంగ్ మా ఇద్దరికి ఎప్పుడు క్లాషే కానీ ప్రిన్సిపల్ నన్ను ఎప్పుడు తక్కువగా చూడలేదు దొంగతనంగా నా క్లాసులు వినేవాడు నన్ను అబ్జర్వ్ చేసేవాడు ప్రాబ్లం వస్తే నిర్మోహమాటంగా అడుగుతాను తప్ప రాజకీయాలు చేయనని ఆయనకు తెలుసు చివరికి ఒక రోజుని తీసుకెళ్ళి నన్ను మీకు తెలియదు అలాంటి నన్ను ఒక ప్రొటెస్టెంట్ని ప్రిన్సిపాల్కి ఎప్పుడు కూడా క్వశ్చన్స్ వేసే నేను పది మంది ముందు నిలదీసే నన్ను ఆయన బర్త్డే రోజు తీసుకెళ్ళి ఆయన తల మీద చెయ్యేసి నా చేత ప్రార్థన చేయించాడు వెన్ యూ ఫియర్ గాడ్ పీపుల్ ఫియర్ యు వెన్ యూ ఆనర్ గానర్ యూ ఐఎమ్ నథింగ్ బిఫోర్ దెమ్ ఆ బిషప్ ఆరు భాషలు ఆయనకి ఉద్దండు హెబ్రీ గ్రీక్ భాషల్ని చదువుతాడు హీ డైరెక్ట్లీ ట్రాన్స్లేటెడ్ బైబుల్ ఫ్రమ్ హీబ్రూ అండ్ గ్రీక్ గ్రేట్ మ్యాన్ వెన్ యూ ఫియర్ గాడ్ పీపుల్ ఫియర్ యూ